ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం కొత్తమేడిపల్లి అనే గ్రామాన్ని సందర్శించిన ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పారాలీగల్ వాలంటీర్ అయిన కొర్లపాటి అన్నపూర్ణ గారు ఈ రోజు త- ఖమ్మం నుంచి వారి యొక్క బృందంతో ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ఆదివాసీ మహిళలకి, చిన్నారులకి రొట్టెలు, బిస్కెట్లు, పల్లీలు, సున్నుండలు, అదేవిధంగా వారికి సంబంధించిన పౌష్టికాహార లోపం వల్ల వచ్చిన కొన్నిటికి ఉపయోగపడే తినుబండారాలు తీసుకుని రావడం జరిగింది. ఇక్కడున్న చిన్నపిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ మేడం గారు వస్తూ వస్తూ పలు ప్రాంతాల్లో ఆటో కూడా ఇరుక్కుపోయి మీరు చూస్తున్నారు. ఇదే విధంగా కొన్ని చోట్ల ఆటో కూడా రావేది కాక ఆమె నడుచుకుంటూ ఆమె తీసుకొచ్చిన వస్తువులు, తినుబండారాలు ఇక్కడున్న ఆదివాసీ బిడ్డలకు అందించేందుకు ఎంతో శ్రమపడి ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఇటువంటి దాతలు ఎవరైనా ఉన్న ఎడల వీరికి మరికొన్ని వస్తువులు అందించాలి. అదేవిధంగా ఈ మేడం గారు ఇక్కడికి వచ్చి, ఈ కొర్లపాటి P L V అనే ఈ మహిళ ఇక్కడికి వచ్చి ఇక్కడున్న మహిళలందరికీ కూడా అవగాహన కల్పించి వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ఏంటని వారి యొక్క జీవన శైలిని తెలుసుకునేందుకు ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి వీరికి ప్రత్యేక ధన్యవాదాలు.